అనగనగనగా రామపురం అనే ఒక చిన్న గ్రామంలో గోపన్న అనే వ్యక్తి ఉండేవాడు. ప్రతిరోజు తన మేకల మందను అడవికి మేత కోసం తీసుకుని వెళ్ళేవాడు. ఆ మేకల మందలో ఒక మేకకు చిన్న పిల్ల పుట్టింది. ఆ పిల్ల చాలా చిలాకిగా ఆడుకుంటూ తిరుగుతూ ఉండేది. అలా సంతోషంగా ఉన్న చిన్న పిల్లకు తల్లి మేక మంద నుంచి దూరంగా వెళ్ళొద్దు, అడవి చాలా ప్రమాదకరం అమ్మా అని మందలించింది. అయినా కూడా ఆ చిన్న పిల్ల, అమ్మ నన్ను కావాలనే ఆపుతుంది, బయట చాలా అందంగా ఉంది అలా అనుకొని మందను వదిలి ఒంటరిగా అడవిలోకి వెళ్ళిపోయింది. అలా సంతోషంగా చూస్తున్నప్పుడు దూరం నుంచి అప్పుడే నెమ్మదిగా చీకటి అడవిలో ఒక క్రూరమైన పులి ఆ మేకపిల్లను గమనించింది. ఆ మేకపిల్ల భయంతో ఆ దట్టమైన అడవిలోకి పారిపోయింది. ఈలోపు తల్లి మేక పిల్లను వెతుక్కుంటూ అడవి అంతా చుట్టూ చూసి బాధపడుతూ దేవుణ్ణి ప్రార్థించింది, నా పిల్ల మేక నా దగ్గరికి తిరిగి రావాలని. సో పిల్లలు, దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? పెద్దలు చెప్పే మాటలు మన సంతోషాన్ని ఆపడానికి కాదు, మన ప్రాణాలను కాపాడడానికి. మరిన్ని నీతి కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. పిల్ల మేక తిరిగి తల్లిని చేరిందా లేదా నెక్స్ట్ వీడియోలో చూద్దాం.